Best time to drink water. Human బాడీలో మేజర్ కాంపోనెంట్ వాటర్ ఉంటుంది. 50 to 70% water ఉంటుంది. So water is required to process various things like మన బ్రీతింగ్ కానీ, స్వెట్టింగ్ కానీ, బాడీ టెంపరేచర్ని రెగ్యులేట్ చేయడానికి కానీ వాటర్ ఇదంతా అవసరము. ఎలాంటి నీరు తీసుకోవాలి? ఆయుర్వేదం ఏం చెప్తుందంటే ల్యూక్వామ్ వాటర్ తాగాలి అని చెప్తుంది. ఫ్రీజర్లలో పెట్టిన వాటర్ తీసుకోకూడదు. That is very harmful to the body. So అలాగే ఏ టైంలో తీసుకోవాలి water? Going by the standards like మనము ఇన్ని లీటర్స్ అండ్ వాటర్ తాగాలి అనేది 2 liters in women and 2.5 liters in men are definitely to be consumed అని అంటాము. కానీ వాటర్ ఎప్పుడు దాహం వేస్తే, దప్పిక వేస్తే అప్పుడు వాటర్ తప్పకుండా తీసుకోవాలి. మనకు అవసరమైనంత నీరు తీసుకోవాలి. సో వాటర్ మనకు ఎంత కావాలి అనేది ఎలా తెలుసుకుంటామంటే రెండు tips. Colour of the urine. So urine colour కనుక డార్క్ ఎల్లో ఉంది అంటే that means that you need more hydration. అప్పుడు ఎక్కువ వాటర్ తీసుకోండి. ఇంకొకటి, పెదాలు కనుక డ్రై అయిపోతున్నాయి అంటే you will need more water అని అర్థం. సో అప్పుడు కూడా మీరు వాటర్ తీసుకోవాలి. ఇమ్మీడియట్లీ ముందు వెనక భోజన తర్వాత తీసుకోవడం అనేది చాలా తప్పు. భోజనానికి ముందు ఒక 10-15 నిమిషాల ముందు వాటర్ తాగొచ్చు. భోజనం తర్వాత ఇమ్మీడియట్లీ వాటర్ తాగడం అనేది విషతుల్యము. భోజనాంతే విషం వారి అని ఆయుర్వేదం చెప్తుంది. కాబట్టి భోజనం అయిన తర్వాత ఒక అరగంట 40 నిమిషాల తర్వాత వాటర్ తీసుకోవాలి. However, I would say that ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ పక్కన పెట్టుకోవడం బెటర్, because choke అయినప్పుడు, సరం పడినప్పుడు కొంచెం తీసుకోవడంలో తప్పులేదు. కానీ మనకు కావాల్సిన ద్రవ పదార్థము అంటే వాటర్ కంటెంట్ మజ్జిగలో కానీ రసంలో కానీ మనకు ఆల్రెడీ వచ్చేసి ఉంటుంది. డ్యూరింగ్ the day time ఎప్పుడు దప్పిక వేసినా అప్పుడు కావలసినంత వాటర్ తాగొచ్చు. అదే పనిగా కడుపు నిండా వాటర్ తాగాల్సిన పని లేదు. So that's how water should be consumed.